జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ప్రదీప్ వానపల్లి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నటువంటి మొక్క మీ అందరికీ సుపరిచితమే. అయితే ఇది పైల్స్ అంటే మూల వ్యాధికి మహా అద్భుతంగా మందుగా పనిచేస్తుంది. ఇక్కడ చూశారు కదా, ఈ ఆకుని అందరికీ తెలిసి పలకాకు అంటారు. మరి దీనిని ఏ విధంగా వినియోగించి మూలవ్యాధి, పైల్స్, అలాగే రక్తమొలలు, ఆర్షమొలలు తగ్గించుకోవచ్చు అన్న విషయాన్ని ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. ఈ పలకాకుని తీసుకుని వచ్చి ముందుగా దంచి ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ముద్ద చేసుకున్న పలకాకుని చూడండి, ఇక్కడ పరిమాణం చూపిస్తున్నాను. ఈ మాత్రం పరిమాణంలో ప్రతిరోజు పరగడుపున ఎవరైతే పైల్స్తో బాధపడుతూ ఉన్నారో, ఆర్షమొలలు, రక్తం పడే మొలలు వంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారు దీనిని పరగడుపున ఈ విధంగా ఇలాగే మింగేసి ఒక పల్చటి ఒక గ్లాసు ఉప్పు లేనటువంటి మజ్జిగను తాగుతూ ఉండాలి. ఈ విధంగా 1-2 వారాలు చేయగానే మీకు పైల్స్ అనేది తగ్గడాన్ని గమనిస్తారు. అంతేకాదు, ఇది వాడే సమయంలో మీరు మాంస